హాయ్ అండి, ఈరోజు మనం బీన్స్ మసాలా గ్రేవీ కర్రీ చూద్దాము. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీరా వేసుకొని, దాని తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియను, దాంతోపాటు కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేగే వరకు ఉంచుకోవాలి. దాని తర్వాత రెండు చీలిన పచ్చిమిర్చి వేసి కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా వేగిన వాటిలో ముందుగా తరిగి పెట్టుకున్న బీన్స్ అన్నిటినీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బీన్స్ నేను వన్ ఇంచ్ సైజులో కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కొంచెం చిన్న సైజులో కూడా కట్ చేసుకోవచ్చు. బీన్స్ వేగడానికి ఒక సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. అలాగే మూత పెట్టుకోవడానికి నేను కుక్కర్ మూతనే వాడాను. కుక్కర్ మూతకు రబ్బర్ తీసేసి మూత పెట్టుకుంటే కొంచెం తొందరగా మగ్గిపోయాయి. ఇలా ఫైవ్ మినిట్స్కి ఒకసారి మూత తీస్తూ కలుపుతూ బాగా ఫ్రై అయ్యే వరకు బీన్స్ని వేయించుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఒక టమాటోని వేసుకొని మరోసారి ఒక ఫైవ్ మినిట్స్ టమాటాలు మగ్గే వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అలాగే కొంచెం అప్పుడే తరిగిన కొత్తిమీరను వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్నాను. మూత తీసి చూస్తే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనకు టేస్ట్కి సరిపడా కారం, అలాగే అప్పుడే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాలు వేసుకున్నాను. ధనియా పౌడర్, గరం మసాలా, గరం మసాలా కొంచెం తక్కువ క్వాంటిటీలో వేసుకున్నాను. మరియు కొంచెం నువ్వుల పొడి కూడా వేసుకొని మసాలాలన్నీ బీన్స్కి పట్టే వరకు మరోసారి మూత పెట్టుకొని మగ్గించుకున్నాను. దాని తర్వాత మనకు గ్రేవీకి సరిపడా ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్ మూతకి రబ్బర్ పెట్టి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూత తీసి చూస్తే గ్రేవీ పలచగానే ఉంది కానీ చల్లబడ్డాక చిక్కబడుతుందండి. Beans curry ready. Thank you for watching.